హలో మామస్, అనుష్క ఘాటీ రిలీజ్ ఎప్పుడంటే? టాలీవుడ్ టాప్ హీరోయిన్ అనుష్క శెట్టి వెండితెరపై కనిపించి రెండేళ్లవుతుంది. ఈసారి ఆమె పవర్ఫుల్ పాత్రలో కనిపించనుంది. ఘాటీ చిత్రంతో ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధమవుతుంది. ఇందులో విక్రమ్ ప్రభు ప్రధాన పాత్రలో నటిస్తున్నాడు. క్రిష్ జాగర్లమూడి దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాను ఏప్రిల్ 18న రిలీజ్ చేయాలనుకున్నారు. కానీ పలు కారణాల వల్ల సినిమా విడుదల ఆలస్యమైంది. దీంతో తాజాగా కొత్త రిలీజ్ డేట్ను ప్రకటించారు. జూలై 11న ప్రపంచవ్యాప్తంగా ఘాటీ చిత్రాన్ని విడుదల చేయనున్నట్లు అధికార పోస్టర్ రిలీజ్ చేశారు. అందులో అనుష్క, విక్రమ్ ప్రభు నదిలో సంచులు మోసుకుంటూ వెళ్తున్నారు. ఈ చిత్రాన్ని UV creation, first frame entertainments బ్యానర్లపై వంశీ కృష్ణారెడ్డి, రాజీవ్ రెడ్డి నిర్మిస్తున్నారు. నాగవెల్లి విద్యాసాగర్ సంగీతం అందిస్తున్నాడు. ఘాటీ తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీతో సహా పలు భాషల్లో విడుదల కానుంది. వేదం తర్వాత అనుష్క శెట్టి, దర్శకుడు క్రిష్ కలిసి చేస్తున్న రెండో చిత్రం ఇది. అనుష్క యూవీ క్రియేషన్స్తో నాలుగోసారి కలిసి వర్క్ చేయడంతో మరో విశేషం. అనుష్క ఈ సినిమాతో పాటు మలయాళంలో కథానార్, the wild sources చేస్తుంది. ఇవి కాకుండా మరో నాలుగైదు సినిమాలు కూడా చేస్తున్నట్లు తెలుస్తుంది. కానీ అవేవీ బయటకు చెప్పకుండా అభిమానులను సస్పెన్స్లో ఉంచుతుంది.